అంజనాదేవి ఎవరో తెలుసా? అంజనాదేవి శ్రీ ఆంజనేయ స్వామి వారి తల్లి. ఆమె వానర రూపాన్ని ధరించి హిమాలయాల్లో విహారిస్తుండగా ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. శివపార్వతులు ఇద్దరూ కలిసి వానర రూపంలో కైలాస పర్వతాల మధ్య విహారిస్తుండగా పార్వతీదేవి గర్భవతి అయ్యారు ఒకరోజు. ఆ సమయంలో వాయుదేవుడు ఆ గర్భాన్ని తీసుకుని అంజనాదేవికి సమర్పించాడు. ఆమె ఆ దివ్య గర్భాన్ని స్వీకరించి ప్రసవించిన శక్తిశాలి శిశువు ఎవరో తెలుసా మీకు? వాయుపుత్రుడిగా, శివాంశ సంభూతుడిగా ఈ భూమి మీద అవతరించిన వాయువేగంతో, అగ్నిలాంటి కోపంతో, చంద్రబింబం లాంటి పవిత్ర హృదయంతో ఈ భూమి మీద అడుగుపెట్టిన యోధుడు అతనే శ్రీ ఆంజనేయ స్వామి వారు. అంజనాదేవి పూర్వజన్మలో పుంజకస్థల అనే దేవత. ఒక శాపం వల్ల వానర రూపాన్ని ధరించి భూలోకంలో విహారిస్తుండేది. అయితే హనుమంతుని జననంతో ఆ శాపం తొలగి తన నిజ స్వరూపాన్ని తిరిగి పొందింది. దేవలోకానికి తిరిగి వెళ్ళింది. అసలు ఈ శాపం ఎలా వచ్చిందంటే, గౌతమ మహర్షి అహల్యమాత ఒకసారి గౌతముడు లేని సమయంలో సూర్యుడు అహల్యతో కలిసి ఒక పిల్లవాడికి జన్మనిచ్చాడు. తర్వాత ఇంద్రుడి వల్ల ఆమెకు మరొక పిల్లవాడు పుట్టాడు. ఒకరోజు గౌతముడు అహల్యతో కలిసి ప్రయాణిస్తుండగా తన ఇద్దరు పుత్రులను ఎత్తుకొని అంజనాదేవిని నడిపిస్తున్నాడు. అప్పుడు అంజనాదేవి ఇలా గౌతమ మహర్షిని ఇలా ప్రశ్నించింది, ఓ మహర్షి, మీరు మీకు పుట్టని వాళ్ళని ఎత్తుకొని నన్ను నడిపిస్తారా అని అడిగింది. ఈ మాటలతో కోపగించుకున్న గౌతమ మహర్షి నిజ నిజాలు తెలుసుకుని వారిద్దరిని శపించారు. మీరు వానర రూపాన్ని ధరించి సముద్రంలో పడిపోతారు అని. అలా పుట్టిన వారే వాలి సుగ్రీవులు. ఈలకు ప్రతిస్పందనగా అహల్య కూడా శపించింది అంజనాదేవిను. అంజనా, నీవు గుడ్డిదానివై ఒక వానరునికి జన్మనివ్వాలి అని. అలా ఈ శాపాల ఫలితంగానే ఆంజనేయ స్వామి వారు జన్మించారు అంజనాదేవికు.